2019లో భీమవరంలోని సుబ్బరాజు కమల ఎడ్యుకేషన్ సొసైటీతో ఢిల్లీ పబ్లిక్ స్కూల్ని ఎస్టాబ్లిష్ చేయడం జరిగింది. ఇప్పటికీ 4 బ్యాచ్ల 10th class CBSE సిలబస్లో 100% రిజల్ట్తో సక్సెస్ఫుల్గా ఢిల్లీ పబ్లిక్ స్కూల్ రన్ అవుతున్న సంగతి అందరికీ తెలుసున్న విషయం. ఇక్కడ ఉన్నటువంటి infrastructure 200 meters skating rink, roller skating rink అంటారండి. ఇది సౌత్ ఇండియాలో ఈ స్కూల్లో మాత్రమే బెస్ట్ రింకు, ఇంకో చోట ఎక్కడా లేదు. అదే రకంగా ఇక్కడ ఉన్నటువంటి 2 టెన్నిస్ కోర్టులు, 2 బాస్కెట్బాల్ కోర్టులు, rifle shooting, archery, arts archery, ఇవన్నీ కూడా ఈ స్కూల్కి ఎంతో పిల్లలు చదువుకుంటూ ఉన్న పిల్లలకి ఎంతో అడ్వాంటేజ్ కల్పించడం అనేది జరిగింది. గత 5 సంవత్సరాలుగా ఏ రకమైన మీడియాలో కానీ ఎక్కడా కానీ మచ్చలేని విధంగా ఢిల్లీ పబ్లిక్ స్కూల్ని రన్ చేస్తున్న చరిత్ర సుబ్బరాజు కమల ఎడ్యుకేషన్ సొసైటీది. ఇటీవల 2 ఛానల్స్లో ఈ స్కూల్కి పర్మిషన్ లేదు, ఈ స్కూల్ ఏదో వెబ్సైట్లో లేదని చెప్పి కొన్ని అసత్య ప్రచారాలు జరుగుతున్నాయి. అన్ని రకాల పర్మిషన్స్ ఈ స్కూల్కి ఉన్నాయి. ఈ స్కూల్కి సిబిఎస్ఈ నెంబర్ ఉంటుంది. ఆ సిబిఎస్ఈ నెంబరు 2027 వరకు రెన్యువల్ చేసుకోవాల్సిన అవసరం లేదు. అదే రకంగా ఈ స్కూల్కి ఫైర్ పర్మిషన్ లేదన్నారు, ఇంకోటి లేదన్నారు, అన్నీ ఉన్నాయి. దయ ఉంచి ఎవరైనా పర్మిషన్స్ విషయంలో కానీ, డిపిఎస్ జెన్యూనిటీ విషయంలో కానీ మీరు వచ్చి డైరెక్ట్గా సంప్రదించండి తప్ప మీ ఇష్టం వచ్చినట్టు అసత్య ప్రచారాలు కనుక చేస్తే సుబ్బరాజు కమల ఎడ్యుకేషన్ సొసైటీ చూస్తూ ఊరుకోదు. ఇది కరెక్ట్ అయిన విషయం కూడా కాదు. రైట్ ఎడ్యుకేషన్ యాక్ట్ ప్రకారం కార్పొరేట్ సంస్థల్లో 25% విద్యార్థుల్ని ఫ్రీగా చదివించాలనేది గత ప్రభుత్వం ఆలోచన అది. అదేవిధంగా ఈరోజు కూటమి ప్రభుత్వం వచ్చింది, అద్భుతమైన మెరాకిల్స్ చేస్తూ ఉంది. ఇటువంటి కార్పొరేట్ స్కూల్స్ ఎన్నో వాటికి అవకాశాలు కల్పించాలనే ఉద్దేశంతో అటు బీజేపీ గవర్నమెంట్ అవనివ్వండి, పవన్ కళ్యాణ్ గారు అవనివ్వండి, చంద్రబాబు నాయుడు గారు అవనివ్వండి, లోకేష్ గారు అవనివ్వండి, అద్భుతమైన అవకాశాలు కల్పిస్తున్నారు, అద్భుతమైన ఆవిష్కరణలు వస్తున్నాయి. ఈ పరిస్థితిలో ఎంతో వ్యయ ప్రయాసాలు కోర్చి ఈ మారుమూల ప్రాంతం అయినటువంటి గొల్లలకోడేరులో 2019లో ఈ ఢిల్లీ పబ్లిక్ స్కూల్ చేయి తీసుకురావడం అనేది ఆ రోజు ఒక బిగ్ ఛాలెంజ్. ఇక్కడ ఏదైతే ఢిల్లీ పబ్లిక్ స్కూల్ ఆ రోజు లోగో మాకు ఇచ్చారో దాని స్టాండర్డ్ కి సంబంధించి దాని స్టాండర్డ్ ఎలా ఉండాలి, ఏ రకంగా ప్లే ఫీల్డ్స్ ఉండాలి, క్లాస్ రూమ్స్ ఎలా ఉండాలి, ఎకో సిస్టమ్ ఎలా ఉండాలి, శానిటేషన్ ఎలా ఉండాలి, ఈ బిల్డింగ్ చుట్టూరు మన కూర్చున్న బిల్డింగ్ చుట్టూరు 2 ఫైర్ ఇంజిన్స్ తిరిగేలాగా నేను డిజైన్ చేశాను.
అదే రకంగా ఇక్కడ పేద విద్యార్థులు 150 మంది విద్యార్థులు ఫ్రీగా చదువుకుంటున్న సందర్భం. కొంతమంది ఇద్దరు ముగ్గురు పోలీస్ ఆఫీసర్స్, ఒక రిటైర్డ్ బ్యాంక్ ఎంప్లాయ్, ఏదో వాళ్ళ వ్యక్తిగత కారణాల వల్ల వారు మీడియా అందరికీ కూడా, హెడ్ క్వార్టర్స్ అందరికీ కూడా ఫోన్ చేసి ఇక్కడ ఏదో కుంభకోణాలు జరిగిపోతున్నాయని చెబుతున్నారు. 850 మంది ఉన్న పిల్లలు వారు చేసిన అసత్య ప్రసారాల వల్ల, వారు చేసినటువంటి విష ప్రయోగం వల్ల ఈ రోజు 250కి ఢిల్లీ పబ్లిక్ స్కూల్ విద్యార్థులు దిగజారిపోవాల్సిన పరిస్థితి వచ్చింది. ఈ 250 మందిలో కూడా 150 మంది పిల్లల్ని డ్రెస్సులు కానీ, బుక్స్ కానీ, బస్సు ఫీజు కానీ లేకుండా నిరుపేద విద్యార్థులు చదివిస్తుంది ఏకైక సంస్థ ఢిల్లీ పబ్లిక్ స్కూల్. అవసరమైతే మీరు మీడియా పీపుల్ రండి, మీ హెడ్ క్వార్టర్స్ నుంచి అవసరమైతే మీ యాజమాన్యాన్ని రమ్మనండి, ఇక్కడ చూసుకోమనండి, పేద విద్యార్థులు చదువుకుంటున్నారు, ఎవరికి ఉపయోగపడుతుందో కనుక్కోమనండి. నేను బ్యాంక్ లోన్ తీసుకున్నా, నా లోన్ నేను కట్టుకుంటున్నా, ఎవరిదో సైట్ పెట్టి నేను బ్యాంక్ లోన్ తీసుకోవాలా? అదే రకంగా నేను సోషల్ రెస్పాన్సిబుల్ గల పర్సన్ కాబట్టి బైఫర్కేషన్ లో నేను ఎస్పీ ఆఫీసు చారిటీగా ఇచ్చా. కరెంటు బిల్లు కట్టుకోమన్నా, నాకు 40,000 రూపాయలు వచ్చే బిల్లు 4 లక్షల రూపాయలు వస్తుంది. వాళ్ళు కొద్దో గొప్ప దానికి కట్టుకునే ప్రయత్నం చేస్తున్నారు. 2 బిల్లులు వాళ్ళ దగ్గర నాది ఆగిపోయినాయి. ఆ 2 బిల్లులు కూడా గవర్నమెంట్ చెల్లించిన మరుక్షణం జీరో కరెంటు బిల్లు అవుతుంది వాళ్ళది. నేను చారిటీ కోసం ఇచ్చిన పెద్ద మనిషినే తప్ప, చారిటీ కోసం ఇచ్చినటువంటి పెద్ద మనుషుల్లో ఒకరిని తప్ప భీమవరాన్ని ఏ రకమైన కుంభకోణాలు నేను చేయలేదు. ఢిల్లీ పబ్లిక్ స్కూల్ అడ్డం పెట్టుకుని ఏ రకమైన దందాలు కూడా నేను చేయలేదని చెప్పేసి మీకు చెబుతున్నా. దయవుంచి ఎవరైనా అటువంటి దందాలు కానీ అటువంటి కానీ ఉన్నాయని నిరూపిస్తే కనుక నేను స్వచ్ఛందంగా ఈ స్కూల్ని మూసివేసి నేను వెనక్కి వెళ్తానని కూడా చెబుతున్నా. ఎందుకంటే ఇక్కడ పేద విద్యార్థులు చదువుకుంటున్నారు, పేద విద్యార్థులు చదువుకుంటున్నారు, ఎవరు ఆఫ్ చేస్తారు? ఆఫ్ చేసేది ఎవరు ఇచ్చారు హక్కు? అల్లరి చేసే హక్కు. బోర్డు మార్చావా? ఢిల్లీ ఇంగ్లీష్ మీడియం అనేది ఆ రోజు గవర్నమెంట్ డెసిషను. తర్వాత ఆంధ్రప్రదేశ్ ప్రిన్సిపల్ సెక్రటరీ గారు, డిఈఓ గారు no objection certificate Delhi public school అని ఇచ్చారు. ఇవన్నీ పబ్లిక్ కాపీలు, ప్రైవేట్ కాపీలు కాదు. మేమేది క్రియేట్ చేసిన రికార్డు కాదు. పబ్లిక్ కాపీలు డిఈఓ ఆఫీస్కి వెళ్ళండి. ఈ రోజుకి ఒక్క విద్యార్థి కానీ ఒక్క తల్లిదండ్రులు కానీ ఎవరూ కూడా కంప్లైంట్ చేయలేదు. ఎవరికి ఇబ్బంది వచ్చిందండి? ఈ రోజు ఏదో ఒక టీవీ ఛానల్లో క్రోమ్ ఏదో వచ్చిందట, రేపే నుండి వేస్తారట. ఏం వేసేస్తారండి? ఏం జరిగిందని వేస్తారు? ఏ ఫెసిలిటీ లేదని వేస్తారు? ఇక్కడ తల్లిదండ్రులు సఫర్ అవుతున్నారని వేస్తారా? విద్యార్థులు సఫర్ అవుతున్నారని వేస్తారా? 150 మంది పేద విద్యార్థులు చదువుతున్నారని వేస్తారా? నేను అవసరమైతే చంద్రబాబు నాయుడు గారిని, లోకేష్ గారిని, మేము ఎవరైతే 150 మంది పిల్లలు, 150 మంది తల్లిదండ్రులు ఉన్నారు, 500-600 మంది అవసరమైతే లోకేష్ గారి దృష్టికి, చంద్రబాబు నాయుడు గారి దృష్టికి, తీసుకెళ్లి దీని వెనకాల ఎవరైతే విలన్స్ ఉన్నారో, ఎవరైతే విషప్రయోగాలు చేస్తున్నారో వాళ్ళు వెలికి తీసి ఈ మధ్య సోషల్ మీడియాలో ఎన్నో తప్పులు జరుగుతాయి. చంద్రబాబు నాయుడు గారి కుటుంబానికే వారి భార్యకే రక్షణ లేని ఈ సమాజంలో నేను నిరుపేదనైనటువంటి ఒక గ్రామీణ క్రీడాకారుణ్ణి ఈ రకమైన విజయాలు సాధిస్తూ ఉంటే, నేను ఓన్లీ ప్లే ఫీల్డ్స్ కోసం పెట్టాను స్కూలు. ఈ గ్రామీణ వాతావరణంలో చక్కటి స్పోర్ట్స్ స్కూల్ కింద ఎస్టాబ్లిష్ చేశాను నేను. దీన్ని మూసివేయించడం కోసం పోనీ ఛానల్స్ అన్ని Delhi public school English medium school, CBSE permission లేదు. ఒక సంస్థను మూయించడం కోసం ఎవరైనా పనిచేస్తారండి ఏ ఛానల్ అన్నా? ఇంతకుముందు నేను సాధించిన విజయాలు ఎన్ని గిన్నెస్ బుక్ వరల్డ్ రికార్డ్స్ చేశాను ఇక్కడ, ఎంతమందికి ప్లాట్ఫామ్ ఇక్కడ. నా స్కూల్లో 194 మంది ఉచితంగా పెళ్ళిళ్ళు చేసుకున్నారు. ఈ రోజు కూడా 350 మంది state wide head masters training తీసుకుంటున్నారు లీడర్షిప్ క్వాలిటీస్లో. ఇంత అభివృద్ధి పదంలో ఇంత చారిటీగా నేను రన్ చేస్తూ ఉంటే, దాతను అవమానిస్తూ ఉంటే చూస్తూ ఏ సమాజం కూడా ఊరుకోదు. నేను కూడా చూస్తూ ఊరుకోను. నేను కూడా ఒక ఉద్యమ నాయకుడిని. ఎవరైతే దీని వెనకాల ఉన్నారో కొండ తవ్వి ఎలకలు లాగడం కాదు, కొండనే లాగి శక్తి సామర్థ్యాలు నా దగ్గర ఉన్నాయి. నేను ఒక జాతీయ క్రీడాకారుణ్ణి. ఈ స్థాయికి వచ్చానంటే చెమటోర్చి సంపాదించి నేను వచ్చి వీళ్ళందరికీ 10 మందికి కొవ్వొత్తులా కరుగుతున్నాను తప్ప ఏ రకమైన బ్లాక్ మనీ ఉన్న బ్యాక్గ్రౌండ్ ఉన్న వాళ్ళని కుటుంబంలో పుట్టిన వ్యక్తిని కాదు. నా ఇంటి పేరు ముందే రాజా వత్సమై ఉంది. నా ఫోర్ ఫాదర్స్ మహారాణి మహారాజా వ్యవస్థాపకులు. నా తండ్రి జమీందారీ కుటుంబంలో ఉండి ఆఖరిగా నాకున్నటువంటి పొలాన్ని ఆ రోజు అజయ్ కలాం రెడ్డి గారికి దానం చేసినటువంటి పెద్ద మనిషి. అదే రకంగా 1989లో ఏషియన్ ఇంటర్మీడియట్ యూనివర్సిటీస్ కి ఇండియా నుంచి రిప్రజెంటేట్ చేసిన ఆంధ్రప్రదేశ్ నుంచి ఏకైక వ్యక్తిని నేను. ఎప్పుడు చారిటీ గోల్డే వచ్చాను తప్ప ఎప్పుడు ఇండివిజువల్ స్వెట్నే నమ్ముకున్నాను కానీ ఏ రకమైన బ్లాక్ మనీ నుంచి ఎదిగిన చరిత్ర ఈ కుటుంబానికి లేదు. ఎవరైనా విష ప్రచారం చేయటానికి రెడీగా ఉంటే నేను కూడా రెడీగా ఉన్నానని చెప్పి ఈ కూటమి ప్రభుత్వంలో ఎవరికీ కూడా అన్యాయం జరగదని కూడా నేను నమ్ముతున్నాను. రేపు రాబోయే సెంట్రల్ మినిస్టర్ గారిని కలుద్దాం అనుకున్నా, అలాగే మన స్పీకర్ గారిని కూడా కలిసి నిజ నిజాలను నిక్కు తీర్చమని దయవుంచి ఆర్జేడీ గారిని, డిఈఓ గారిని నా హంబుల్ రిక్వెస్ట్ మీ ద్వారా దయవుంచి స్కూల్కి వచ్చి నిజ నిర్ధారణ ఏదైతే ఉందో ఈ స్కూల్కి పర్మిషన్ ఉందా లేదా, ఈ school Kamala Subbaraju educational society run చేసుకోవచ్చా లేదా అనేది హూమ్ సో ఎవర్ కన్సర్న్ అనే ఒక లెటర్ ఒకటి బయట పెట్టి వెళ్తే ఇటువంటి వ్యవహారాలు ఎయ్యి జరగవు. ఈ రోజు మార్నింగ్ నేను డిఈఓ గారిని అడిగాను, సార్ ఈ రోజు దాకా ఎవరన్నా స్టూడెంట్ కానీ పేరెంట్ కానీ వచ్చారా అని అడిగాం. ఎవరూ కూడా రాలేదండి. మరి ఈ విలేకరుల పిల్లలు ఎవరన్నా చదువుతున్నారా సార్ నా దగ్గర? అటువంటి వాళ్ళు ఎవరూ రాలేదండి. ఏదో ఒక యూట్యూబ్ ఛానల్లో ఏదో వచ్చిందండి, దానికి సమాధానం ఏంటని అడుగుతున్నారట. ఎన్ని యూట్యూబ్ ఛానల్స్ ఉన్నాయండి తెల్లారి? అవసరమైతే దీన్ని డెవలప్మెంట్, ఇంత ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఉంది, ఇన్ని ప్లే ఫీల్డ్స్ ఉన్నాయని డెవలప్మెంట్కి వాడమనండి. నన్ను ఇబ్బంది పెట్టేది, నా 150 మంది పిల్లల్ని ఇబ్బంది పెట్టే పరిస్థితి కనుక తీసుకొస్తే మేమంతా కూడా ఉద్యమించడానికి రెడీగా ఉన్నాం, మేము కూడా రోడ్డు ఎక్కడానికి రెడీగా ఉన్నాం, మేము చేతులు ముడుచుకు కూర్చోమని చెప్పేసి మీ అందరికీ పత్రికా మిత్రులకి సవినయంగా తెలియజేస్తా. ఇది కావాలంటే పేపర్స్ అన్ని జిరాక్స్లు తీసుకెళ్ళండి, డియూ ఆఫీసులో చూపించుకోండి, ఎక్కడైనా సిబిఎస్ఈకి రాసుకోండి. ఏ కారణం చేతన్నా ఎక్కడన్నా తప్పు ఉందంటే విద్యార్థులకు అపకారం జరుగుతుంది అనుకుంటే అది కూడా ఈ రోజు దాకా 1,00,000 రూపాయలు దాటి ఎవరి దగ్గర కూడా ఒక్క రూపాయి వసూలు చేయలేదు. డొనేషన్ అనేది లేనటువంటి సంస్థ. ఇంకో రకంగా కాలానుకాలు కాకపోతే మీకు ఇంజనీరింగ్ కాలేజీ కూడా గతంలో వత్సవాయి ఇంజనీరింగ్ కాలేజీలో నో డొనేషన్ అని మొట్టమొదటిసారిగా స్థాపించిన విద్యా సంస్థ ఎస్వి గారి ఇంజనీరింగ్ కాలేజీ. 35,000 రూపాయలతోటి 20,000 మందికి ఇంజనీరింగ్ విద్యనిచ్చినటువంటి ఘనత వత్సవాయి సుబ్బరాజు ఎడ్యుకేషనల్ సొసైటీ. అదే రకంగా స్టేట్ లో ఉన్నటువంటి 4 ఢిల్లీ పబ్లిక్ స్కూల్లో ఒక్క సంస్థ అయింది అంటే, నేను తీసుకొచ్చే సంస్థ అయిందంటే ఎంత కష్టపడితే నేను ఇక్కడ ఢిల్లీ పబ్లిక్ స్కూల్ తీసుకొచ్చానో మీరందరూ గమనించవలసిన విషయం. పేదలు చదువుతున్నారు, నిరుపేదలు చదువుతున్నారు, రూపాయి కూడా కట్టలేని విద్యార్థులు చదువుతున్నారు. మీరు ఎంక్వైరీ చేయండి, ఎంతమంది పిల్లలు ఉన్న వాళ్ళ ఆధార్ కార్డులతో సహా మొత్తం అన్నీ కావాలనుకుంటే బయట నేను ఫేస్ చేయిస్తాను. వాటికి తీయండి, షూట్ చేసి అవి చూపించండి. వేరే సంస్థలు కూడా నిరుపేదలకు మనం పెట్టాలి, నిరుపేదలు కూడా మన దాంట్లో చదివించుకోవాలి, నిరుపేదలు కూడా ఇంగ్లీష్ మాట్లాడాలి, నిరుపేదలు కూడా డాక్టర్లు అవ్వాలి, ఇంజనీర్లు అవ్వాలి అనే సంస్కారం ఎవరికన్నా ఉంటే వాళ్ళకి స్ఫూర్తిగా పల్ల ఢిల్లీ పబ్లిక్ స్కూల్లో 150 మంది విద్యార్థులను చదివించారనే విషయాన్ని తెలియజేయండి దయవచ్చి. ఎవరైతే యూట్యూబ్ ఛానల్లో ఆ రోజు లైవ్ టెలికాస్ట్ చేశారో, లైవ్ అనరేమో దాన్ని ఏదో, ఆ విద్యార్థి కూడా నా దగ్గర పాలిటెక్నిక్ ఫ్రీగానే చదివాడు. అటువంటి చరిత్ర నాది. ఈ బ్లడ్లో లేదు మోసం అనేది, ఈ బ్లడ్లో లేదు దగా అనేది. అసలు ఢిల్లీ పబ్లిక్ స్కూల్ అనేది జస్ట్ లోగో.
నిజం అనేది ఇక్కడ ఇన్ఫ్రాస్ట్రక్చర్, నిజం అనేది ఇక్కడ సిబిఎస్ఈ. ఈ మూడు నిజాలని దాసి ఏదో ఒక విషయాన్ని బయటికి తీసుకొచ్చి చారిటీ, నేను ఇవాళ 25 లక్షల రూపాయలు నాకు నెలకే ఎస్పీ ఆఫీస్ ఇస్తారు బయట. నారాయణ చైతన్య కార్పొరేట్ సంస్థలకు అద్దెకిచ్చుకుంటే ఇక్కడ 25 రూపాయలు ఉంది అడుగు. నేను ఎందుకు అంత బిల్డింగ్ ఫ్రీగా ఇవ్వాలండి? అక్కడ ఎవరన్నా ఇచ్చారా భీమవరాన్ని? రాష్ట్రంలో ఎవరన్నా ఇచ్చారా ఎస్పీ ఆఫీస్కి ఫ్రీగా? ఆ రోజు బైఫర్కేషను భీమవరం నుంచి ఇది నర్సాపురం వెళ్ళిపోతుందేమో అని ఆ రోజు స్థానిక శాసనసభ్యులు వాళ్ళందరూ రిక్వెస్ట్ చేస్తే నేను హాస్పిటల్లో ఉండి కూడా పర్మిషన్ ఇచ్చాను. మరి అటువంటి వ్యక్తిని, అటువంటి దాతను అవమానించడం కోసం ఏ సమాజం హర్షిస్తుందండి? మేము కూడా ఉద్యమానికి రెడీగా ఉన్నాం, అన్నిటికీ మేము రెడీగా ఉన్నాం అని చెప్పేసి మీ అందరికీ తెలియజేస్తున్నా. Thank you sir, thank you very much.